ఆసియా కప్ ఫైనల్స్ అంటే ఏ రేంజ్లో ఉత్కంఠభరితమైన టెన్షన్ ఉండాలో అంతే రేంజ్లో అభిమానులకి ఒక ఫీస్ట్ లాగా మారింది. అయితే ఇక తెలుగుడు తిలక్ వర్మ అద్భుతంగా భారత జట్టుని ఓటమి అంచుల వరకు వెళ్ళిపోయిన భారత జట్టుని తిరిగి మళ్ళీ తీసుకొచ్చాడు. అయితే పాకిస్తాన్ జట్టు తల పొగరుని పూర్తిగా అణిచివేశాడు. ఇక భారత్తో ముచ్చటగా మూడోసారి అందులోనూ ఆసియా కప్ ఫైనల్స్లో పాకిస్తాన్ ఓడిపోవడంతో ఇక ఆ జట్టు ఆటగాళ్ళకి పాపం అస్సలంటే అసలు ముఖంలో నెత్తురు చుక్కలేదు. ఇక మ్యాచ్ ఓడిపోయిన తర్వాత అఫ్ కోర్స్ ఈ టోర్నమెంటే ఓడిపోయిన తర్వాత ఆ జట్టు కెప్టెన్ అయిన సల్మాన్ అలీ అఘా మాట్లాడాడు. ఏం మాట్లాడాడో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, ఈ ఓటమిని జీర్ణించుకోవడం చాలా కష్టం. బ్యాటింగ్ వైఫల్యం మా విజయావకాశాలను దెబ్బతీసింది. మే మా బ్యాటింగ్లో మేము వరుసగా వికెట్లు కోల్పోయాం. బౌలింగ్లో అద్భుత అద్భుతంగా రాణించినప్పటికీ బోర్డుపై సరిపడా పరుగులు లేవు. స్ట్రైక్ రొటేట్ చేయకుండా వికెట్లు కోల్పోయి మూల్యం చెల్లించుకున్నాం. మేము బ్యాటింగ్ను వీలైనంత త్వరగా సరిదిద్దుకోవాలి. మా భారత బ్యాటర్ భారత బ్యాటర్లు బౌలింగ్ అద్భుతంగా చేశారు. చివరి ఆరు ఓవర్లో భారత్కు అరవై మూడు పరుగులు అవసరమైనప్పుడు కూడా మేమే గెలుస్తామనుకున్నా. కానీ నేను అలాగే మా జట్టు తిలక్ వర్మను తక్కువ అంచనా వేశాం. మేము ఎక్కువగా అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ వీళ్ళని ఎక్కువగా దృష్టిలో పెట్టుకుని వీళ్ళని అవుట్ చేస్తే భారత జట్టు కుప్పకూలిపోతుంది అనుకున్నాం. కానీ వాళ్ళు అవసరమైన సమయంలో ఏ ఆటగాడైనా, ఆఖరికి పదో స్థానంలో వచ్చిన ఆటగాడైనా సరే జట్టుకు అవసరమైతే హాఫ్ సెంచరీ కూడా చేసేసేటట్టుగానే వాళ్ళ ప్రదర్శన ఉంది. ముఖ్యంగా భారత జట్టు బ్యాటింగ్కి సలాం కొట్టాల్సిందే. అయితే ఇక బ్యాటింగ్ వైఫల్యం మా జట్టుకు సంబంధించి మాకు చాలా తీరని నష్టం చేకూర్చింది. ఈ మ్యాచ్లో ఓడిన జట్టుతో పోరాడిన తీరు గర్వంగా ఉంది. మేం మరింత కష్టపడి భవిష్యత్తులో మెరుగైన ప్రదర్శన చేస్తామంటూ చెప్పుకొచ్చాడు.